నమస్తే, నేను మీ ఆదిమూలం శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నీటు ఎంబీబీఎస్ అడ్మిషన్లు, ఎంబీబీఎస్ వ్యవహారాలు వీటికి సంబంధించి ఏ సమాచారం అయినా మిస్ కాకుండా తెలుసుకోవాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఎంబీబీఎస్ అడ్మిషన్లలో తమకు అన్యాయం జరిగిందని భావిస్తున్న విద్యార్థులకు రాష్ట్ర హైకోర్టు శుభవార్త చెప్పింది. నీట్ రెగ్యులర్ కౌన్సిలింగ్ ముగిసిన తరువాత మంజూరైన ఎంబీబీఎస్ సీట్ల భర్తీకి సంబంధించిన వ్యవహారంలో హైకోర్టు ఈరోజు తుది తీర్పును వెలువరించింది. కోనసీమ కిమ్స్, కర్నూలు విశ్వభారతి కాలేజీలకు కొత్తగా మంజూరైన సీట్లలో కన్వీనర్ కోటా కింద ఉన్న డెబ్బై ఐదు సీట్లు, కర్నూలు మెడికల్ కాలేజీలో రెగ్యులర్ కౌన్సిలింగ్లో పెండింగ్లో ఉన్న ఒక సీటు, మొత్తం కలిపి డెబ్బై ఆరు సీట్లు భర్తీకి సంబంధించి మళ్లీ కౌన్సిలింగ్ నిర్వహించాలని రాష్ట్ర హైకోర్టు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని ఈరోజు ఆదేశించింది. అయితే ఇప్పటిదాకా జరిగిన రెగ్యులర్ కౌన్సిలింగ్లలో ఏ కాలేజీలోనూ ఏ కేటగిరీలోనూ ఎంబీబీఎస్ సీటు పొందని వారిని మాత్రమే పరిగణనలోకి తీసుకుని కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. అంటే గతంలో ఏ కేటగిరీలో అయినా సీటు ఎంబీబీఎస్ సీటు వచ్చింటే వాళ్ళని ఈ కౌన్సిలింగ్లో పరిగణలోకి తీసుకోరు. అయితే గతంలో ఎవరికైనా బీడీఎస్ సీటు వచ్చుంటే వాళ్ళని మాత్రం ఈ కౌన్సిలింగ్కి అనుమతిస్తారు. ఈ కౌన్సిలింగ్ మొత్తం కౌన్సిలింగ్ వల్ల బీడీఎస్ సీట్లు ఏవైనా ఖాళీ అయితే వాటి కోసం సపరేట్గా ఇంకో కౌన్సిలింగ్ అయితే నిర్వహిస్తారు. ఇక ఈ కొత్తగా మంజూరైన డెబ్బై ఐదు సీట్లలో మేనేజ్మెంట్ కోటా కింద చేరిన వాళ్ళని మాత్రం యథాతథంగా గతంలో ఇచ్చిన అలాట్మెంట్సే కొనసాగుతాయి. అయితే వాళ్ళు కాలేజీలో చేరడానికి మాత్రం గడువు ముప్పై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం రెండు గంటల దాకా ఇచ్చారు. ఎందుకంటే ఈ కోర్టు వివాదం నేపథ్యంలో వాళ్ళ భవితవ్యం కూడా ఒక సందిగ్ధంలో పడింది, కాలేజీలో చేరాలన్నా వద్దా అనే పరిస్థితి ఏర్పడింది. అందుకే మేనేజ్మెంట్ కోటా సీట్లు మాత్రం ఎలాంటి మార్పు ఉండదు. అయితే వాళ్ళకి చేరడానికి మాత్రం గడువు పెంచారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలను ఇంకొక వీడియోలో చర్చించే ప్రయత్నం చేస్తాను. నమస్తే.